సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు పంచాయతీ మండపం, మాచర్లవారి పంచాయతీలలో ఆదివారం వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈదూరు గ్రామంలో మాజీ మండల కన్వీనర్ టంగుటూరు పద్మనాభరెడ్డి, మండపం పంచాయతీలో కాల్తీరెడ్డి సుబ్రహ్మణ్యం, సుబ్బారావు, మాచర్లవారిపాలెంలో నెలవై ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఈదూరు గ్రామంలో భారీ నిమ్మకాయల దండతో గుండాల వంశీకృష్ణారెడ్డి, పద్మనాభరెడ్డి యువత ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి ప్రచారంలో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వందల సంఖ్యలో హామీలిచ్చిన చంద్రబాబు ఏ ఒక్కటి నెరవేర్చకుండా రాష్ట్ర ప్రజలను నిలువున వంచించారని గుర్తు చేశారు. అలాంటి నమ్మక ద్రోహి చంద్రబాబుకు మరోసారి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని నట్టేట ముంచేస్తారని తెలియజేశారు. నాలుగు దఫాలు సర్వేపల్లి ప్రజలు సోమిరెడ్డిని తిరస్కరించిన అడ్డదారిన మంత్రి పదవి పొందిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాడు ప్రజా సంక్షేమాన్ని విస్మరించి అనేక అవినీతి అక్రమాలతో వందల కోట్ల రూపాయలు దోచేశారని గుర్తు చేశారు. కరోనా విపత్తు సమయంలో తాను ప్రజల వెన్నంటే ఉండి ప్రజలకు సేవ చేశానని తెలిపారు. కానీ సోమిరెడ్డి తనకు ఎక్కడ కరోనా సోకుతుందని ఇతర రాష్ట్రాల్లో తలదాచుకున్నారని తెలిపారు. సోమిరెడ్డికి సర్వేపల్లి ప్రజలు మరోసారి తగిన గుణపాఠం చెప్తారని ఆయన తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైకాపా మండల కన్వీనర్ శంకరయ్య గౌడ్, జిల్లా గ్రీవెన్స్ సెల్ జిల్లా అధ్యక్షులు తలమంచి సురేంద్రబాబు, గోనెల వినోద్, గోడా సురేష్, యువత సూరి చక్రవర్తి, కోవూరు సునీల్, మన్నవరపు బాబు, అశోక్ శ్రీకాంత్, మండపం పంచాయతీ నాయకులు, మాచర్లవారి పాలెం వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆశీస్సులు అందించమని కోరడానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి, అన్ని వర్గాల ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నాడు. మరో అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదు, మోసం చేశాడనేటువంటి భావన ఈరోజు ప్రజల్లో స్పష్టంగా ఉంది. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మరలా తిరిగి భారీ ఆధిక్యంతో అతి ఎక్కువ సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాడు అనేటువంటి వార్తలు రావడం, దానిని తట్టుకోలేనటువంటి చంద్రబాబు ఈరోజు రకరకాలైనటువంటి కుట్రలు, కుతంత్రాలు ఈరోజు ఏ విధంగా ప్రయత్నిస్తున్నాడు అనేటువంటి మనందరం చూసాం. దానిలో భాగంగా దానికి పరాకాష్ఠగా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే దాడి చేయడానికి ఈరోజు సంకల్పించడం జరిగింది.
అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక్కడుగా పోటీ చేస్తే, ప్రజలు నమ్ముకుని పోటీ చేస్తే, పార్టీలు నమ్ముకుని పోటీ చేస్తున్నటువంటి చంద్రబాబు ఓటమిని తట్టుకోలేక, ఓటమిని జీర్ణించుకోలేక, ముందుగానే ఓటమిని ఊహించి గెలుపు దరిదాపుల్లో లేదు కదా అని ఈరోజు చివరికి తను కూడా కుప్పంలో ఓడిపోయేటువంటి పరిస్థితి దాపరిస్తుంది. ఆ అక్కస్తో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని దాడులకి ఉసిగొల్పడం అనేటువంటిది సిగ్గు చేయటమైనటువంటి విషయం. ప్రజాస్వామ్యంలో హింసకి తావులేదు. ఇది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రులు, దేశ ప్రధానమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని ఖండించడం జరిగింది. దౌర్భాగ్యం ఏమిటంటే ఈరోజు ఏదైతే దాడి జరిగిందో, దాడి జరిగిన వెంటనే పచ్చ మీడియా కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఈరోజు దాని మీద రకరకాలైనటువంటి కథనాలు అల్లడం మొదలుపెట్టారు. దానిలో భాగంగా ఈరోజు మాట్లాడుతున్నారు, అది సానుభూతి కోసం జరిగింది. సానుభూతి కోసం ఎవడైనా కణత దగ్గర కంటి దగ్గర ప్రమాదం కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుందా? వాళ్ళ అటు ఇటు జరుగుంటే, కంటికి జరుగుంటే ప్రాణం పోయేటువంటి పరిస్థితి, లేదా కన్ను కోల్పోయేటువంటి పరిస్థితి, ఎంత బలమైనటువంటి గాయమైనటువంటి చూశారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తిని భగవంతుడు ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కాపాడే చంద్రబాబు నాయుడికి నూకలు చెల్లె, చంద్రబాబు నాయుడు ఇంకా అధికారంలోకి వచ్చేటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో ఈరోజు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలోనే అధికార యంత్రాంగం మొత్తం ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి దోషులు ఎవడైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. అందరూ కూడా ఈరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడికి నిరసనగా ఈరోజు అందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. రేపు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈరోజు జనాల్లోకి వెళ్తే అనూహ్యమైనటువంటి స్పందన. ఎవరు చెప్పినా చెప్పేది ఎవరితో సంబంధం లేదు. లబ్ధి పొందినటువంటి ప్రజలందరూ ఏకపక్షంగా ఉన్నారు. వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తారు. దాదాపుగా నాకు తెలిసినంత వరకు భారీ మెజారిటీతో సర్వేపల్లి చరిత్రలో ఎన్నడూ రానంత మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించడం ఖాయమనిపిస్తుంది. కాబట్టి మరలా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు మరొకసారి సేవ చేసేటువంటి భాగ్యాన్ని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కలిగించడానికి ముందుకొస్తున్నందుకు, సిద్ధంగా ఉన్నందుకు వాళ్ళకి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వేపల్లి నియోజకవర్గానికి నా జీవితకాలం కృషి చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.